బిల్డప్లు, ఎలివేషన్లు ఇవ్వడంలో tdp వాళ్లను మించినోళ్లే. తాము ఓడిపోతున్నామని తెలిసినా సరే క్యాడర్ను నిలబెట్టుకునేందుకు తప్పుడు ప్రచారాలు, అవాస్తవాలు సర్క్యులేట్ చేసి సంతోషపడుతున్నారు. గత మూడు అసెంబ్లీ ఎన్నికల్లోనూ చావు తప్పి కన్నులొట్టుపోయిన తీరున ఫలితాలు సాధించిన tdp ఇప్పుడు వరల్డ్ కప్ కొడుతున్న రీతిలో బిల్డప్లు ఇస్తోంది. ఉమ్మడి ఏపీలో రెండు వేల నాలుగు ఎన్నికల్లో tdp ముప్పై రెండు సీట్లు, tdp ముప్పై నాలుగు సీట్లు, రెండు వేల తొమ్మిదిలో యాభై మూడు స్థానాలు సాధించారు. ఇక రెండు వేల పద్నాలుగులో జనసేన bjp తో కలిపి పోటీ చేసి modi కి ఉన్న విపరీతమైన వేవ్ లో కూడా వాళ్ళు తెచ్చుకుంది నూట రెండు సీట్లే. రెండు వేల పంతొమ్మిదిలో అయితే ఇరవై మూడు సీట్లకే పరిమితమైంది. ఇంత దరిద్రమైన ట్రాక్ రికార్డు ఉన్న tdp రెండు వేల ఇరవై నాలుగులో మాత్రం నూట అరవై సీట్లు గెలుస్తామని బిల్డప్లు ఇస్తోంది. ఇప్పటి వరకు మూడు పార్టీలకు పొత్తులో సీట్ల షేరింగ్ ఇంకా జరగలేదు. ఇటు చూస్తే chandrababu సభలకు రెస్పాన్స్ నిల్. చిలకలూరుపేట సభపై భారీ అంచనాలు పెట్టుకున్నా అది కాస్త తుస్సుమనింది. ప్రధాని modi జగన్ పై గట్టిగా విమర్శలు చేస్తారని, chandrababu ను గెలిపించమని చెబుతారని ఆశించారు. కానీ అది జరగలేదు. ఇంత దారుణమైన పరిస్థితిలో నూట అరవై ఐదు సీట్లు వస్తాయని ఎలా భ్రమపడుతున్నారో వారికే ఎరుక.